Hello, welcome to our channel. ఆయన చర్యలు ఊహాతీతం, that's the beauty అని చెప్పేసి డిప్యూటీ సీఎంఓ ఆంధ్రప్రదేశ్ ఒక ట్విట్టర్లో పోస్ట్ రిలీజ్ చేశాడండి మన పవన్ కళ్యాణ్ సార్వాడు. ఏంటంటే, విపత్కర పరిస్థితుల్లో శ్రీ వంగలపూడి అనిత గారు బాధ్యతలు నిర్వహణ అభినందనీయమంట. విపత్కర పరిస్థితుల్లో శ్రీ వంగలపూడి అనిత గారు బాధ్యతలు నిర్వహణ అభినందనీయం. ఆడవాళ్లకు శ్రీ అంటారా ఏమో, అంటే ఎవడో టైప్ చేసినాడు. ఏం పవన్ కళ్యాణ్ టైప్ చేస్తాడా? పవన్ కళ్యాణ్ బిజీగా ఉంటాడు సినిమా షూటింగుల్లో అక్కడ ఇక్కడ. పవన్ కళ్యాణ్ టైప్ చేయడు. I mean cinema షూటింగ్లు ప్లస్ పెళ్ళిళ్ళు, పేరంటాలు వాటిలో. రాష్ట్ర హోం విపత్తు నిర్వహణ శాఖ మంత్రి, కింద మళ్ళీ శ్రీమతి అని రాశారు. శ్రీమతి అనిత టీడీపీ గారు విపత్కర పరిస్థితులు నెలకొన్నప్పుడు బాధ్యతల నిర్వహణలో చూపుతున్న చొరవ, బాధితులకు బాసటగా నిలుస్తున్న తీరు అభినందనీయం. ప్రజా జీవితంలో ఉన్నవారు ఏ సమయంలోనైనా స్పందించడమే కాదు, శోకంలో ఉన్నవారికి సాంత్వన చేకూర్చాలి. మరి మీరెక్కడికి వెళ్ళారు సార్? మీరెందుకు సాంత్వన చేకూర్చట్లేదు సార్? మీరెందుకు అండగా ఉండట్లేదు సార్? మీరెందుకు హిందూ భక్తులు చనిపోతే సనాతన ధర్మాన్ని భుజానికి ఎత్తుకున్న మీరు ఎక్కడున్నారు సార్? మీరు యా ఊర్లో దాక్కున్నారు సార్? మీరు కూడా ఉండాలి కదా సార్. కారు మీద కవాతు చేసుకుంటూ వెళ్ళి ఎవడురా ఈ బృందము, ఈ ఐదుగురు మంత్రుల బృందము ఏమి పర్యవేక్షణలు చేశారు, ఏర్పాట్లను ఏమి పర్యవేక్షించారు? ఇక్కడ గోడ కూలుతుంటే 20 రోజుల క్రితం గోడ కట్టడం మొదలుపెట్టి పిల్లర్లు లేకోకుండా, రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ లేకోకుండా, బేస్మెంట్ లేకోకుండా, ఫౌండేషన్ లేకోకుండా గోడ కడితే కూలదా అని చెప్పేసి మట్టి కొట్టుకొని పోతారని ఇట్లా పిసుకుతా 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 నువ్వు ఎందుకు కారు మీద కవాతు చేసి ప్రొటెస్ట్ చేయలేదు? సాంత్వన చేకూర్చాలి, అక్కడ తోడుగా ఉండాలి, ఇవన్నీ బాగానే ఉన్నాయి Pawan Kalyan, those are all good. But మీరెక్కడా? నా డిపార్ట్మెంట్ కాదంటారా? అంతేలే, అంతే అంతే. ఇంకా నెక్స్ట్ అదే నా డిపార్ట్మెంట్ కాదని అద్భుతమైన కొసమెరుపు ఉంది, అదే చూపిస్తాను. శ్రీమతి అనిత గారు ఆ విధంగానే స్పందిస్తున్నారు. సింహాచలం దుర్ఘటన విషయం తెలియగానే తెల్లవారుజామున 3 గంటలకే ఘటన ప్రదేశానికి చేరుకొని పరిస్థితులు సమీక్షిస్తూ అధికారులకు దిశానిర్దేశం చేశారు. 3 గంటలకే ఆమె చేరుకోలేదు. 3 గంటలకు ఆవిడ గుడి దగ్గరే ఉన్నారు. నిన్న అనిత గారి మాటల్లోనే నేను దర్శనానికి వెళ్ళి బయటకు వస్తుంటే అప్పుడు నాకు చెప్పారు అన్నారు. సో ఎక్కడో 100 కిలోమీటర్ల దూరం ఉండి హుటాహుటిన 3 గంటలకు ఆవిడ వెళ్ళలేదు. ఆవిడ గుడి దగ్గరే అందరికంటే ముందు విఐపి దర్శనం చేసుకుందామని స్పెషల్గా ఆ గోడ పక్కన వెళ్లకుండా వాళ్ళు విఐపి ద్వారం ద్వారా వెళ్ళి దర్శనం చేసుకొని, ఈవిడ అనగాని సత్యప్రసాద్ ఏదో పట్టు వస్త్రాలు వీరే సమర్పించారు, అసలు ఎండోమెంట్ మినిస్టర్ కదా సమర్పించాలని, అది కూడా ఒక కాంట్రవర్సీ ఉంది. పూర్తి వివరాలు తెలియగానే ఇంకొక వీడియో చేస్తాను. ఎందుకు ఎండోమెంట్ మినిస్టర్ కాకుండా హోంమంత్రి, అలాగే ఇంకా ఆయన ఏం మంత్రో నాకు తెలియదు, అనగాని సత్యప్రసాద్ వీళ్ళు ఎందుకు సమర్పించారు అన్న వివాదం కూడా ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. పూర్తి వివరాలు తెలిసిన తర్వాత మరొక వీడియోలో పూర్తి సమాచారం మీకు అందివ్వడానికి నేను ట్రై చేస్తాను. సో అక్కడే ఉండి అక్కడికి వెళ్ళారు, ఓకే ఫైన్. మృతులు క్షతగాత్రుల సంబంధీకులతో మాట్లాడి ఓదార్చారు. ఇటీవల పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన శ్రీ చంద్రమౌళి గారి కుటుంబానికి శ్రీమతి అనిత గారు వెన్నంటి ఉండి మనోధైర్యం ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, బాధితులకు ఎలా భరోసా ఇస్తుందో చెప్పడానికి శ్రీమతి అనిత గారు బాధ్యతల నిర్వహణ ఒక తార్కాణం. బాబా బాబా బాబా, అనిత గారికి సర్టిఫికెట్ ఇచ్చేసాడు. అద్భుతంగా పనిచేశారు అనిత గారిని. మరి ఇన్స్టాగ్రామ్ రీల్స్ గురించి కూడా మాట్లాడగలరు కదా పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకుని టాయ్ టాడా టాడా టాడాయ్ టాడా ఇట్లా ఇట్లా చేయి చూపిస్తా ఒక యాంగిల్, ఇలా చూపిస్తూ ఒక యాంగిల్, ఇలా నడుచుకుంటూ వస్తూ ఒక స్లో మోషన్, ఇలా దండం పెడుతూ స్లో మోషన్, ఇలా మ్యాప్ చూస్తూ స్లో మోషన్, దిశానిర్దేశం చేస్తూ స్లో మోషన్, వెనకల బ్యాక్గ్రౌండ్ టాయ్ టాడా టాడా టాడాయ్ అని కాంతార మ్యూజిక్. ఏ బృందం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కదా. ఇప్పుడు ఐదుగురు మంత్రుల బృందం ఎవరైతే అక్కడ ఏర్పాట్లు పర్యవేక్షించారో వాళ్ళు నైతిక బాధ్యత వహిస్తూ వాళ్ళు రాజీనామా చేయాలి. ఇప్పుడు మంత్రి పదవి అనేది పెద్ద విషయం కాదు, ప్రాణానికంటే పెద్దదేం కాదు. ప్రాణాలే పోయినాయి. బాధ్యత తీసుకొని ఒక మంత్రిగా నేను రాజీనామా చేస్తున్నాను అంటే నెక్స్ట్ వచ్చిన మంత్రులు కూడా మేము ఇటువంటివి ఏవైనా జరిగినప్పుడు మేము బాధ్యత తీసుకొని రాజీనామా చేయాలి కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తామని పనిచేస్తారు. ఇప్పుడు ఆ ఐదుగురు మంత్రుల కమిటీ పర్యవేక్షించి ఇలాంటి గోడలు కడతంటే చూసి చూడనట్టు వదిలేసి పోతే ఇంకా మాది తప్పు కాదు, మాది తప్పు కాదు అని చెప్పేసి మంగళవారం మాటలు మొదలు పెడితే ఇంకా ఇది ఎప్పటికీ ఈ సమాజం బాగుపడుతుంది? మళ్ళీ అభినందనలు, శుభాభినందనలు. ఇంకా ఓ పని చేయి పవన్ కళ్యాణ్, కేకు బొకే ఇవన్నీ కూడా పంపి బాగా పనిచేశారు అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏర్పాట్లు సమీక్షించినప్పుడు లోపాలను ఎందుకు సరిచేయలేకపోయారు? నాసిరకం గోడలు ఎందుకు కట్టారు? ఎవడు ఆ కాంట్రాక్టరు? వాడికి ఏ బేసిస్లో మనము కాంట్రాక్ట్ ఇచ్చాము? 54 కోట్లు రిలీజ్ చేశారంటండి గుడిలో అభివృద్ధి పనుల కోసం. ఆ గోడ కట్టడం ఏందండి అది గోడన? మళ్ళా ఇప్పుడు ఏ హయాంలో గోడ కట్టామో కూడా మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేస్తారంట. ఏ హయాంలో గోడ కట్టడం ఏంద్రా సామి, 20 రోజుల క్రితం మొదలు పెట్టారు, అవి ఫోటోలతో సహా మనం బయట పెడుతుంటే అంటే ఇంకా లాస్ట్కి ఎట్లా తయారైనారంటే అండి, దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో ఆపాదిద్దాము అనే విధంగా తయారై వైకుంఠ ఏకాదశి టికెట్లు ఇవ్వడం 4 ఏళ్ళు, గత 3 ఏళ్ళు 4 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక చిన్న సంఘటన జరగలేదు. ఇప్పుడు 6 మంది చనిపోతే అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు తప్పే అంటారు. అసలు ఈ విషయానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు హయాంకు అసలు సంబంధం లేదు. కానీ మళ్ళా దాన్ని కూడా ఏదో ఒకటి అంటే ప్రజలు గొర్రెలు, ప్రజల్ని మేము ఎట్లయినా నమ్మిస్తామనే కాన్ఫిడెన్స్ ఉంది. ఆడ ఫోటోలతో సహా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫోటో చూపించారు. 20 రోజుల క్రితం ఆ గోడ మొదలు పెట్టారు. ఇదిగో నేను కూడా చూపిస్తాను చూడండి ఆ గోడ ఫోటో.
ఇదిగోండి, ఇదే ఫోటో, ఒక 2 వారాల క్రితం తీసిన ఫోటో అది. ఆ గోడే కూలింది. ఇంకా మళ్ళా దాన్ని కూడా కప్పిపుచ్చుకుంటూ ఎప్పుడో 3 ఏళ్ల క్రితం గోడ కట్టారంట. ఏ హయాంలో కట్టారు, ఎవరు కట్టారు, మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం. నన్ను అడిగితే వంగలపూడి అనిత గారు, మీకు ఇంకా మంచి పేరు రావాలంటే, ఎక్కువ బొకేలు ఎక్కువ కేకులు మీకు రావాలంటే నైతిక బాధ్యత అనేది ఒకటి ఉంటుంది. అది తెలుగుదేశం వాళ్ళకు తెలుసో లేదో నాకు తెలియదు. నైతిక బాధ్యత వహిస్తూ పదవికి రాజీనామా చేయండి. ఎందుకంటే మేము 5 మంత్రుల కమిటీ మేము పర్యవేక్షించాము, ఇక్కడ అద్భుతంగా ఉంటాయి, ఏర్పాట్లను బ్రహ్మాండంగా చేశామని చెప్పేసి వారే చెప్పారు. నేను మళ్ళీ చూపిస్తాను, ఆ వీడియో చూపిస్తాను చూడండి.
ఇక్కడ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేయడానికి, ముఖ్యంగా సామాన్య భక్తులకి వరాహలక్ష్మీ నరసింహస్వామి నిజ స్వరూపం దర్శన భాగ్యం కల్పించడానికి ఈ రోజు ప్రభుత్వ యంత్రాంగం అంతా ఈ రోజు కార్యక్రమాలన్నీ చేపడుతుంది. క్యూ లైన్లు ఎన్ని చేశారు, భక్తులకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నిటి మీద నేను, కలెక్టర్ గారు, సిపి గారు ఇక్కడికి వచ్చి, అదేవిధంగా రవితేజ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని అన్నింటినీ కూడా చూడటం జరిగిందండి. ఎప్పుడు కూడా చరిత్రలో జరిగినట్టుగా లాస్ట్ 5 మంత్రులు ఇక్కడ ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వచ్చి, రెవెన్యూ మినిస్టర్ గారు, నేను, ఎండోమెంట్ మినిస్టర్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అందరం కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి కావాలి, ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది రాకూడదు అని చెప్పి చిన్న చిన్న మైన్యూర్ ఇష్యూస్ గురించి కూడా మేము ఆ రోజు రివ్యూ చేసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ రోజు దేవాదాయ శాఖ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్, మన కలెక్టర్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా కోఆర్డినేషన్ తో అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నారు. ఇంకా చిన్న చిన్న లోపాలు ఏదైనా ఉంటే సర్దిద్దుకొని ఆ రోజు సామాన్య ప్రజల దర్శన భాగ్యమే మేజర్ ఎజెండాగా పెట్టుకొని మేము చేసుకుంటున్నాం. దీనికి అధికారులు, రాజకీయ నేతలు అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
మేజర్ ఎజెండాగా పెట్టుకొని చేశారంట. మైన్యూట్ విషయాల్ని కూడా మేము రివ్యూ చేసామన్నారు. 20 అడుగుల పొడవు, 10 అడుగుల హైట్ ఉన్న గోడకు అసలు పిల్లర్లు ఉన్నాయా, కాంక్రీట్ ఉందా, లేకపోతే రెయిన్ఫోర్స్డ్ కాంక్రీట్ ఉందా అంటే అది చూసే పని మాది కాదు అంటారు. ఇంకా మైన్యూట్ విషయాలంటే ఏంటి? 2 క్యూ సిస్టమ్లు ఈ సంవత్సరమే పెట్టారు. ఆ గోడ పక్కన క్యూ సిస్టమ్ పెట్టి ఆ గోడ కూలింది. అది నాసిరకం గోడ. ఒకే కుటుంబంలో 4 చనిపోయారు. ప్రాణాల కంటే పదవులు ఎక్కువ కాదు కదా. చాలా పువ్వులు, చాలా అప్రిషియేషను, చాలా కేకులు వస్తాయి. అనిత గారు ఓన్లీ పవన్ కళ్యాణ్ కాదు, అందరూ అప్రిషియేట్ చేస్తారు. నైతిక బాధ్యత వహిస్తూ మీరు రాజీనామా చేయండి, ప్లీజ్ ప్లీజ్.